అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతను గురించి మనము తెలుసుకుంటున్నాం. స్వామివారు ఇందులో సంపూర్ణమైన మూడు ఆత్మల వివరములు, సంపూర్ణ జ్ఞానాన్ని ఇందులో స్పష్టంగా తెలియజేశారు. ఈరోజు కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో 29వ శ్లోకం గురించి తెలుసుకుందాం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. ఈ శ్లోకము ఆత్మ గురించి తెలియజేశారు. భావము: యజ్ఞ తపములు స్వీకరించవాడనై, సర్వగుణములకు మహేశ్వరుండనై, సర్వ జీవరాశులకు సహృదయుడునై నన్ను తెలుసుకొనుట, సహృదుడైన నన్ను తెలుసుకొనుట వలన నరుడు శాంతి చెందగలడు. వివరము: శరీరములో జరుగు యజ్ఞ తపస్సులకు అధిపతి ఆత్మ. శరీరంలో గల యజ్ఞ తపస్సులకు అధిపతి ఆత్మ. అట్లే సర్వలోకములకు అధిపతి ఆత్మ. ఇచ్చట లోకములను మాటకు గుణములని అర్థము చేసుకోవాలి. సర్వలోకములు అంటే, లోకములు అంటే గుణములని అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు ఒక గురువు శిష్యుణ్ణి లోకము ఎట్లున్నది శిష్య అని అంటే, శిష్యుడు జవాబుగా ఎవని లోకము వాడిది అని అన్నాడట. గురువుగారు ఎవరి లోకం వారిది గురువుగారు అని అన్నాడట. ఎవని గుణముల్లో వాడు ఉన్నాడని శిష్యుని జవాబు. ఇంకను త్రిలోకములని పెద్దలు చెప్పుట వినియే ఉండుము. పెద్దలు అంటూ ఉంటారు మనకి త్రిలోకములు అని. ఊర్ధ్వ మధ్య పాతాళ లోకములు బయట కూడా అనుట కూడా, ఊర్ధ్వ మధ్య పాతాళ లోకములు అనుట కూడా వినియే ఉంటాము మనందరము. మూడు లోకములు అనగా మూడు గుణముల అని తెలియాలి. మనందరము మూడు లోకములు అంటే మూడు గుణములని తెలియాలి. అట్లే ఊర్ధ్వలోకం అనగా సాత్విక గుణమనియు, మధ్యలోకం అనగా రాజస గుణమనియు, పాతాళమనగా తామసమనియు తెలియాలి. మూడు లోకములకు అనగా మూడు గుణములకు అధిపతి మధ్యలో ఉన్న ఆత్మ అని తెలియాలి. మూడు లోకములకు మూడు గుణములకు మధ్యలో ఉన్న ఆత్మ అని తెలియాలి మనకి. అట్లు మూడు గుణములను వదిలి వాటి మధ్యలో అధిపతిగా ఉన్న ఆత్మను, మూడు గుణములను వదిలి మధ్యలో ఉన్న ఆత్మను తెలుసుకోవటము చేత అరుదు అతడు శాంతిని పొందుచున్నాడు. వాటి మధ్యలో అధిపతిగా ఉన్న ఆత్మను తెలియుట చేత ఆ నరుడు శాంతిని పొందుచున్నాడు. శరీరంలో గుణములు లేని ప్రశాంత కాలమును శాంతి అనుచున్నాము. అంటే ఈ గుణములకు అధిపతి అయి ఉన్న ఆత్మను పొందుచున్నాడు, అంటే శాంతిని పొందుచున్నాడు. అంటే ఏ గుణములో, శరీరంలో ఏ గుణములో లేని ప్రశాంత కాలమును శాంతి అని ఇక్కడ శ్రీకృష్ణ భగవంతును తెలుపుచున్నాడు. ఇంతటితో కర్మ సన్యాస యోగము అనే అధ్యాయము సమాప్తమైనది. ఈ అధ్యాయములో మొత్తము శ్లోకములు 29. ఈ 29లో భావము మార్చి వివరము మార్చిన శ్లోకములు 6వ శ్లోకము 18వ శ్లోకము అని గ్రహించాలి. వివరము మార్చి భావం మార్చిన శ్లోకములు 6, 18వ శ్లోకములు అని మనము ముందుగానే చెప్పుకున్నాము. ఈ అధ్యాయము ఇంతటితో సమాప్తము. అందరికీ నమస్కారం.